హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ శివస్వామి యాదవ్. నేను అమావాస్య పూజ నాడు చాలా మంచి పవిత్రమైనటువంటి రోజు వచ్చింది. అమావాస్య రోజు ఆదివారం రావడం, అదేవిధంగా అక్కడ శ్రావణ మాసం స్టార్టింగ్లో ఉండడం. అయితే నేను అమావాస్య ముందల ఒకరోజు ముందు శనివారం అయితే చెరువుగట్టు వెళ్ళిన, చెరుగట్టు దగ్గర పాతాళ గంగల స్నానం చేసుకుంటున్నా. ఇక్కడ అతి పవిత్రమైనటువంటి ఈ పాతాళ గంగల ఈ గంగాజలంలో మనం స్నానం చేసుకున్న తర్వాతనే ఫస్ట్ పాత గుండం ఉండే, పాత గుండం తీసేసి దాని పక్క పొంటే కొత్త గుండం అయితే నిర్మించారనమాట. ఈ కొత్త గుండం స్నానం చేసుకుని మనం వెళ్ళాలి. మీకు ముడుగుండ్లు మీద క్షేత్రం పోవాలంటే ముడుగుండ్ల దర్శనం చేసుకుని ఇక్కడ తడిబట్ట స్నానం చేసి ఆ ముడుగుండ్ల దర్శనంకి వెళ్ళాలి. ఓం నమః శివాయ. వెళ్దాం ఇక మరి. ఎక్కువ శివసత్తులు ఎవరైతే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ చెరుగట్టు శిఖరానికి వచ్చి తడిబట్ట స్నానం ఆచరించి ఒక ఐదు అమావాస్యలు తప్పకుండా వస్తే భోగభాగ్యాలు జరుగుతాయి, వాక్శుద్ధి పెరుగుతుంది, వాక్ బలం పెరుగుతుంది. వాక్శుద్ధి వాకు బలం పెరిగి మనకు దైవ బలం అనేది, దైవశక్తి అనేది పెరుగుతుంది అనమాట. ఆ దైవ నిఘా కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఖచ్చితంగా కొత్తగా దేవుడు వచ్చేలా వాళ్ళు మాత్రము ఈ చెరుగట్టు గుడికి రావండి, వచ్చి ఇక్కడ పూజ చేసుకోండి. వాక్ పూజ చేసుకోవడం ఖచ్చితంగా మీకు మోక్షం కలుగుతుంది. ఫస్ట్ అయితే నేను గర్భగుడిలోకి వెళ్తున్నా. గర్భగుడిలోకి మనం వెళ్దాం. గర్భగుడి లోపల కూడా ఆ పరమేశ్వరుడు ఎట్లా వెలిసిండో చూద్దాం. దాని తర్వాత మనం గర్భగుడి దర్శనం అయిపోయిన తర్వాత ముడుగుండ్ల పైకి వెళ్దాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నా వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం వచ్చేసి చెరుగట్టు లోపల నేను అమావాస్య ముందు శనివారం నాడు చూసినటువంటి వీడియో అనమాట. ఇది కళ్యాణ మండపం వచ్చేసి, ఇది కళ్యాణ మండపం అంటారు. ఇది భక్త జనాలు వచ్చినప్పుడు అమావాస్య వస్తే మాత్రము ఒక్క మనిషికి కూడా నిద్ర ఉండడానికి కూడా స్థలం లేకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనం గర్భగుడి గర్భగుడి కింద ఉంటుంది. మనం కింద ఆ పరమేశ్వరుని సొరికల అప్పుడు పరశురాముడు ఏర్పడినటువంటి శివలింగం అన్నమాట. శివుని నా వెనకాల చూస్తున్నాం కదా, వచ్చేసి మూడు గుండ్లు అనమాట. ఈ మూడు గుండ్ల లోపల సాక్షాత్కారంగా ఇప్పుడు మాత్రము మెట్లు ఏర్పడ్డాయి. ఇప్పుడు మాత్రం మెట్ల గుంట మనం పోతున్నాము. కానీ మన తాత ముత్తాతల నాడు మాత్రం ఓన్లీ వాళ్ళు సీకులు పట్టుకుని మాత్రమే వెళ్తారనమాట. ఇక్కడ మూడు గుండ్ల లోపల విశిష్టత ఏమిటంటే అప్పుడు ఆ పరశురాముడు తన గండ్రగొడ్డలతోటి ఆ గండ్రగొడ్డలని ఈ రాళ్ళని మూడు గుండ్ల లోపల ఆ గండ్రగొడ్డలతోటి కొడితే ఆ సొరిక అనేది ఏర్పడ్డది అనమాట. ఆ సొరిక ఏర్పడ్డది కదా, ఆ సొరికల నుంచి నడుచుకుంటూ పోతేనే ఆ భగవంతుడు మనకు కోరిన కోరిక నెరవేరుతాడు. ఎన్నో కష్టాలు దాటుకుంటూ నా దగ్గరకు వచ్చినావు భక్తులారా, అట్లనే మీరు ఎన్నో కష్టాలు దాటుకుంటున్న దర్శనం కావాలంటే కష్టాలు పడాలి, సొరకల నుంచి వెళ్ళాలి. మీ మనసులో ఉన్న కోరిక అవుతుందా కాదా నా సొరకల నుంచి వెళ్తే మీకు చూపిస్తా. ఎంత ఎంత పుణ్యం చేసిన వాడైనా ఎంత పాపం చేసిన వాడైనా ఆ భగవంతుని మీద భక్తి సరిగ్గా లేకుంటే ఈ కొండ ఈ యొక్క సొరకల నుంచి వెళ్ళడం మాత్రం చాలా కష్టం. అట్లనే ఇక్కడ ఈ పెద్ద సొరిక ఈ పెద్ద కొండ లోపల నుంచి మనం వెళ్దాం. దానికన్నా ముందు మనకు కింద ఉంటుంది. ఆ కింద మెట్లు దాటిన తర్వాత మనము ఆ ముడుగున లోపలికి వెళ్ళాల్సి అయితే వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం వెళ్దాం. ఓం నమః శివాయ. మీరు నా వెనకాల రండి. ఇక్కడ తప్పనిసరిగా ఆషాఢ శ్రావణ మాసముల దర్శనం చేసుకోండి. మీకు సర్వ కష్టాలు తొలగిపోయి ఆనందం సుఖం ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలు కూడా మీకు లభిస్తాయని నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుకుంటున్నా. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం మూడుగుండ్ల లోపలికి అయితే వెళ్దాము. మూడుగుండ్ల సొరకల నుంచి వెళ్ళి ఆ భగవంతుని దర్శనం, ఆ పార్వతి Jadala Ramalingeswara swamy దర్శనం అయితే మనం చేసుకుందాం అనమాట. వెళ్తున్నా చూడండి, ఇది స్టార్టింగ్ ఏరియా. స్టార్టింగ్లో ఈ మెట్ల నుంచి వెళ్ళిపోతున్నా మనకు ముడుగుండ్ల సొరిక అయితే మనకు కనిపిస్తుంది. ముడుగుండ్ల సొరికకు వెళ్ళే స్థలం ఒకటి ఉంది, డైరెక్ట్ భగవంతుని దగ్గరికి మెట్ల గుంట చేసే స్థలం ఒకటి ఉంది అనమాట. వెళ్దాం ఇప్పుడు ముడుగుండ్ల సొరక లోపలికి వెళ్దాం మనము. ఇప్పుడు నేను నడుచుకుంటూ పోతున్నా ముడుగుండ్ల నుంచి. నేను ప్రతిసారి వచ్చినప్పుడల్లా మూడుగుండ్ల సొరకల నుంచే వెళ్తా. ఎందుకంటే ఆ భగవంతుని మీద నాకు అంత భక్తి, అంత ప్రేమ గనక, ఆ భగవంతుడు అంటే ఒక ఇష్టం గనక.
మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ
అవతలంగా పోయి తీస్తే మంచిగా ఉంటుంది. ఆడ ఆగితే అవతలంగా పోయి తీస్తే మంచిగా ఉంటుంది.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. నా జన్మ ధన్యమైంది. అతి పవిత్రమైనటువంటి ఆ యొక్క ముడుగుండ్ల సొరకల నుంచి వెళ్ళి ఆ భగవంతుని దర్శనం చేసుకోవడం నా యొక్క అదృష్టం అని భావిస్తా. నేను ప్రతి అమావాస్యకి అమావాస్యకి కుదరకుంటే అమావాస్య ఒక రెండు మూడు రోజుల ముందు, అమావాస్య మూడు నాలుగు రోజుల ముందు రావడానికైతే నేను ఇక్కడ దర్శనం చేసుకుంటున్నా. ఈ మూడు గుండ్ల పైన ఉన్నటువంటి పరమశివుడు ఇప్పుడు మాత్రం జాలి కట్టిరనమాట. అప్పుడు మాత్రం జాలి ఏం లేకుండే మన చేతులతోటి భగవంతుణ్ణి అప్పుడు మొక్కునేది. కానీ ఇప్పుడు మాత్రము కొంచెముగా మొత్తము కొంచెం అక్కడ పాలు అలాంటివి పోసి కూడా భగవంతుని కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాను అన్నట్టు వాళ్ళు జాలి పెట్టిరనమాట. జాలి పెట్టి ఇక్కడ ముడుపులు గాజులు చూడండి ఎట్లా ఉందో. ఆ పైనుంచి మనం చూసుకుంటే ఎక్కడెక్కడ రాజ్యాలు కనిపిస్తాయి, ఎక్కడెక్కడ ఊర్లు కనిపిస్తాయి. ఓం నమః శివాయ. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అతి అతి ఈ పవిత్రమైనటువంటి పుణ్యస్థలంలో మనం జపాధారణ చేసుకుంటే, మనం జపం చేసుకుంటే ఆ భగవంతుడు మన నిఘా శక్తి బలం ఇచ్చి వాక్శుద్ధి పెరిగి మనకు దైవశక్తి వెలిగి ఆ యొక్క పరశురాముడే మన ఎంబడి ఉండి మనకు శక్తి ఇస్తాడని ఇక్కడ ముడుగుండ లోపట జపం చేసుకున్న వాళ్ళకి మేము కల్లారా ఎక్స్పీరియన్స్ చేసినాం అన్నమాట. అటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకొని సర్వ పాపాలు సర్వ దుఃఖాలు తొలగిపోయి మీకు మొత్తము మనశ్శాంతి ఆనందం సంతోషం అని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్.